హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు నేను మళ్ళీ ఇంకో ఛాలెంజ్తో మీ ముందుకు వచ్చేసాం. కాకరకాయ కర్రీ విత్ రైస్ ఛాలెంజ్ చేయమని ఒక కామెంట్ వచ్చింది. ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి ఇద్దరం ఛాలెంజ్ చేసాము. ఈ ఛాలెంజ్లో ఎవరు విన్ అయింటారో లాస్ట్ వరకు చూడండి. నాకు కాకరకాయ అంటే అస్సలు ఇష్టమే ఉండదండి. ఛాలెంజ్ కోసం ఇంకా తిన్నాను. ఇంట్లో నార్మల్గా కాకరకాయ కర్రీ చేస్తే నాకు సపరేట్గా ఇంకా వేరే కర్రీ ఒకటి ఉంటుందండి.
నాకు కాకరకాయ కూర అంటే ఇష్టమే అండి. మా అక్కకి ఇష్టం లేదు కాబట్టి నేను ఇష్టంగా తిన్నాను. మా అక్క కష్టంగా తినిందండి.
కాకరకాయ హెల్త్కి మంచిదే అని ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా తినేదాన్ని కాదు. ఇంకా మీదట తప్పకుండా కాకరకాయ తినేకి ట్రై చేస్తానండి. నాలాగా మీలో కూడా ఎవరైనా కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉన్నారా? ఉంటే నెక్స్ట్ టైం నుంచి అయినా మీరు కాకరకాయ తినేకి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. కాకరకాయతో నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటిదంటే తినిన చాలా సేపటి వరకు నోరంతా చేదుగానే ఉంటుందండి. తర్వాత మనకి నచ్చిన ఫుడ్ ఇంకేదైనా తినాలంటే కూడా నోరంతా చేదుగా ఉంటుంది. అదొకటేనండి నా ప్రాబ్లం, ఇంకేం లేదు. ఒకసారి ఏమైందంటే అండి, ఇంట్లో వాళ్ళు బలవంతంగా కాకరకాయ తినిపించారు నా చేత. నెక్స్ట్ డే కల్లా ఫీవర్ వచ్చేసింది. వెంటనే ఇంకా మా ఇంట్లో వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పటి నుంచి ఏ రోజు నన్ను కాకరకాయ తినమని చెప్పలేదండి. అప్పటి నుంచి నేను ఇంకెప్పుడు కాకరకాయ అసలు టేస్టే చేయలేదు. తర్వాత ఇదిగోండి ఈ ఛాలెంజ్లోనే తిన్నాను కాకరకాయ. ఇంట్లో వాళ్ళకి కాకరకాయ కావాలి నాకు కర్రీ చేసుకొని ఈ విధంగా ఛాలెంజ్ చేయాలి అని చెప్తే వాళ్ళు షాక్ అయ్యారు. కాకరకాయ తినే ముఖమేనా నీది అని అడిగారు. రైస్ ఇద్దరికి ఈక్వల్గానే వేసానండి. ఒక బౌల్తో కొలిచి తీసుకున్నానండి రైస్. ఇంకా కర్రీ సపరేట్ బౌల్స్లో వేసుకున్నాము. మా తమ్ముడికి అసలు ఈ కర్రీ కూడా సరిపోనే లేదండి. నాకు తీసుకోరా అంటే ఆహా అంటున్నాడు. ఉండే కర్రీనే చేదు ఎలారా తినేదని నేను ఆలోచిస్తా అంటే వాడికి అది సరిపోకుండా మళ్ళీ వేయించుకున్నాడు. వీడు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడండి. పులుసుల్లోకి వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అందులో ఉండే వెల్లుల్లిపాయలు అంటే నాకు చాలా ఇష్టము. ఎందులో అయినా సరే గెలుస్తామో ఓడుతామో నెక్స్ట్ అండి. ఫస్ట్ పార్టిసిపేషన్ అనేది ఇంపార్టెంట్. నేను ఎప్పుడు ఏ ఛాలెంజెస్కైనా పార్టిసిపేషన్ అనేది ఇంపార్టెంట్గా భావిస్తాను. అందుకని గెలుస్తామా ఓడిపోతామా అనేది ఆలోచించను, ఫస్ట్ పార్టిసిపేట్ చేస్తాను. నా బాధలు చూడండి, ఇదేమో కాకరకాయ కర్రీ చేదు, నాకు అస్సలు నచ్చదు. లాస్ట్ ఛాలెంజ్లో అయితే ఇడ్లీ గొంతు పట్టేసుకుంటానింది. లాస్ట్కి ఇంకా స్టాప్ చేశాను నేను, వాడిది ప్లేట్ ఖాళీ అయిపోయిందండి. ఈ ఛాలెంజ్లో కూడా మా తమ్ముడే గెలిచాడు. నెక్స్ట్ ఫుడ్ ఛాలెంజ్లో అయినా నాకు నచ్చిన ఐటెం తీసుకొని నేనే విన్ అవ్వాలి. మీరైతే లైక్, షేర్, కామెంట్ అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఈ విధంగానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.